Friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే అక్షయ తృతీయ గురించి చెప్పుకుంటున్నామండి. అదేనండి, అక్షయ తృతీయ పండుగ రాబోతుంది కదా. అక్షయ తృతీయ పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది ఏంటి? బంగారమే కదండి. ఏ బంగారం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. ఈ రోజున బంగారాన్ని ఇంటికి తెస్తే, అంటే అక్షయ తృతీయ రోజున బంగారాన్ని ఇంటికి తెస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందనే నమ్మకం అందరికీ ఉంది కదండి. మన పురాణాల ప్రకారం ఈ అక్షయ తృతీయ రోజున్నే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అత్యంత ధనవంతుడుగా మారాడట. అక్షయ తృతీయ సందర్భంగా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలి అంటే అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున బంగారాన్ని కొనలేని వారు కొన్ని శక్తివంతమైన వస్తువులను కొంటే సరిపోతుంది. బంగారాన్ని కొన్నంత ఐశ్వర్యం కలుగుతుంది ఆ వస్తువులను కొంటే. ఆ ఈ అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, బంగారం కొల కొనలేని వారు ఏ వస్తువులను కొనాలి అనే విషయాలను మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఇది తెలుసుకోవాలి అంటే ముందుగా మీరు చేయవలసింది ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ఒకటే కాదండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే మనలో చాలామంది ఎన్నో పరిహారాలను పాటిస్తూ ఉంటారు కదా. అయితే అక్షయ తృతీయ రోజున చేసే పరిహారాలు, ఆ పరిహారాల వల్ల లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం ఒక ముఖ్యమైన ఆచారం. బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున పిసరంత బంగారం అయినా కొనాలి అంటారు. బంగారం కొన్నా అంటే కొంచెం బంగారం కొన్నా సరే విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు కదండి. ఈ రోజున బంగారాన్ని కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి.
ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వస్తుంది కదండి. ఈ అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనలేని వారు వెండి వస్తువులను కొన్నా సరే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అక్షయ తృతీయ రోజున ఇలా చేస్తే బంగారం కొనే యోగాలు కలిసొస్తాయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి బంగారం రెట్టింపు అవుతుంది. ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగి వచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందంట. కాబట్టి ఇంతటి పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఈ అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందండి. ఈ అక్షయ తృతీయ రోజున ఆడవారు తలస్నానం చేసి ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇక కుబేరుడు ఎలా అయితే ధనవంతుడు అయ్యాడో అలాగే మీరు కూడా ధనవంతులవుతారు. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, విపరీతమైన కుబేర యోగం మీ ఇంటికి వరిస్తుంది.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.